వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా నమస్కారం. ముఖ్యంగా మనందరం కూడా ఈ రోజున ఒక మంచి సువర్ణ అవకాశం ఉత్తరాంధ్ర ప్రాంత వాసులకు వచ్చింది. ఆ దురదృష్టం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి ఈ ఉత్తరాంధ్ర ప్రజలు ఓట్లు కావాలి, సీట్లు కావాలి. లాస్ట్ ఎలక్షన్ లో కూడా నాలుగు MLA లు గెలిపించిన ఆయన ప్రజలు చాలా మంచివాళ్ళు, ఉత్తరాంధ్ర ప్రజలు, ముఖ్యంగా విశాఖ ప్రజలు. ఇది ఒక పీస్ లవింగ్ సిటీ. ఎవరైనా సరే రెండు రాష్ట్రాల్లో కూడా ఒక టూరిజం పరంగా కానీ, ఒక స్పిరిచువల్ గా ఆధ్యాత్మిక పరంగా కానీ రిటైర్ అయిన తర్వాత ఉండాలంటే హ్యాపీయెస్ట్ సిటీ ఇది. అలాగే ఒక ఫైనాన్షియల్ పొటెన్షియాలిటీ ఉన్న సిటీ, ఒక ఫార్మా సిటీ, ఒక ఇండస్ట్రియల్ సిటీ, ఒక ఎకనామికల్ గ్రోత్ కార్డ్ ఉన్నటువంటి సిటీ. అలాగే ఇందాక ఎంపీ గారు చెప్పినట్టు కనెక్టివిటీ, ఎయిర్, రైలు, వాటర్ కనెక్టివిటీ, అన్ని కనెక్టివిటీ, పంచభూతాలు కూడా ఆశీర్వదించిన సిటీ. మరి ఎంత ఇన్ని అవకాశాలు ఉన్నా కూడా ఇక్కడ క్యాపిటల్ రాకపోవడానికి కారణం ఏంటి?